అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులకు డేట్ ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో ఇరవై విడతను డబ్బులు పొందాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని, మరి ఇరవై విడత కింద లబ్ధి రావాలంటే మీరు ఏ రైతులకు లబ్ధి వస్తుంది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా వెంటనే ఇలా చేయండి. ఇక ఇప్పటికే పంతొమ్మిదో విడత డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడినటువంటి రైతులు ఏం చేస్తే మనకు పంతొమ్మిదో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో వారికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదు. కాబట్టి మీరు తప్పకుండా ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు భరోసా అనే పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా, Pm కిసాన్ అనే పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు ఈ మూడు పథకాల ద్వారా ప్రధానంగా రైతులకు డబ్బులు వచ్చేటువంటి పథకాలు అన్నమాట. ఈ మూడు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ప్రతి రైతు కూడా ఇప్పటికీ పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేశామని, మరి పంతొమ్మిదో విడత కింద ప్రస్తుతానికి డబ్బులు అయితే పడ్డాయని, మరి పంతొమ్మిదో విడత ఇంకా పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారని, మరి పంతొమ్మిదో విడత ఎవరికైతే పడలేదో వారు వెంటనే కూడా మనకు ఈ పంతొమ్మిదో విడత కింద మీరు డబ్బులు పొందాలంటే ఈకేవైసీ చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ అవుతాయి. మరి పంతొమ్మిదో విడతతో పాటు ఇరవై విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఇరవై విడత డబ్బులకు కూడా ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇరవై విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఇరవై విడత కింద Pm కిసాన్ సాయాన్ని పెంచబోతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇరవై విడత కింద Pm కిసాన్ సాయాన్ని పెంచుతారా లేదా, అలాగే మనకు ఈ యొక్క సాయాన్ని అలాగే ఇస్తారా అనే విషయాన్ని కూడా మనం చూసినట్లయితే Pm కిసాన్ సాయాన్ని ఇప్పట్లో పెంచే అవకాశం లేదు. మనకు పాత Pm కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనకు పాత Pm కిసాన్ డబ్బులే మనకు జమ అవుతాయి. అంటే ఇరవై విడతలో కూడా రెండు వేల రూపాయలు మాత్రమే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ Pm కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. మరి ఈ Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకైతే అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతులకైతే మనకు రైతు భరోసా నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందిస్తూ రైతులకు మేలైతే చేస్తూ ఉన్నాయన్నమాట. మరి తప్పకుండా మీరు వెంటనే ఇలా చేస్తేనే మీకు యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం అయితే పొందుతారని కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే రైతులకు అన్నదాత రైతు భరోసా ద్వారా తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసా ద్వారా మీకు డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మీరు ఈ విధంగా చేసుకునే యొక్క Pm కిసాన్ సాయాన్ని పొందవచ్చు అనమాట. రైతు భరోసా సాయాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకునే యొక్క సాయాన్ని అయితే పొందండి. ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మరి పథకాలకు అప్లై చేసుకోకపోతే ఎలా లబ్ధి పొందుతారు చెప్పండి. మరి కాబట్టి ఏంటంటే మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకైతే కనుక చాలా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ Pm కిసాన్ సాయం ద్వారా రైతులకు చాలా మేలైతే జరగబోతుందన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం మనకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మనకు ఈ యొక్క Pm కిసాన్ ద్వారా కూడా ఏపీలో ఉన్న రైతులకు మేలు జరగబోతుంది. Pm కిసాన్ అనే కాదు, అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈ విధంగా విడుదల చేసి రైతులకు ఎంతో మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే మీకు డబ్బులు అయితే రాబోతుంది. మరి ఈ విధంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి మీరు ఈ నెల ముప్పై నుంచి అప్లై చేసుకుంటే ఏప్రిల్ మొదటి వారంలో కానీ లేకపోతే మే మొదటి వారంలో కానీ ఈ యొక్క Pm కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఏపీలో ఉన్న రైతులకైతే రావడం జరుగుతుంది. మరి ఇరవై విడతకు సంబంధించి మీరు ఎవరైనా కొత్త రైతులు ఉంటే కనుక మీ సేవా కేంద్రానికి వెళ్ళి one B xerox, Aadhaar card xerox, bank account xerox సాయంతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అప్లై కనుక చేసుకోకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క Pm కిసాన్ సాయానికి అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఈ Pm కిసాన్ సాయాన్ని అందిస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో తెలంగాణ రైతులకు కూడా ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. వారికి కూడా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రైతులకైతే పడుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత కింద డబ్బులు జమ అవడమే కాకుండా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున ఇచ్చేటువంటి మన తెలంగాణ రైతులకు కూడా ఈ Pm కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి రైతుకు కూడా మనకు రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా పథకం ద్వారా వారి అర్హతను బట్టి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ అయింది. మరి మనకు నాలుగు ఎకరాలకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతన్నులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసాతో పాటు Pm కిసాన్ ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు నేను ఖచ్చితంగా ఈ నెల ముప్పై ఒకటిలో మీకు రైతు భరోసాను పూర్తి చేస్తానని చెప్పడం జరిగింది. చెప్పినా కూడా మనకి ఇక్కడ క్షేత్రస్థాయిలో అమలైతే కాలేదన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఇబ్బంది అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఊహించిన విధంగా వారికి మేలు జరిగి దాని ప్రకారం రైతులకైతే ఈ యొక్క పథకాలు అయితే రాబోతున్నాయి. కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు రైతు భరోసా Pm కిసాన్ ద్వారా మరింత సహాయం అయితే అందబోతుందన్నమాట. మరి ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలక ప్రకటన జారీ చేసి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పంతొమ్మిది విడతలను పూర్తి చేసుకుని ఈ నెల ముప్పై నుంచి కూడా ఇరవై విడత డబ్బులకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇరవై విడత డబ్బులను అయితే తీసుకోండి. కాబట్టి రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క Pm కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది అప్డేటు. మనకు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.